ఒకానొక కాలంలో గొప్ప ధనవంతుడుండేవాడు. అతనికి ముగ్గురు కూతుళ్ళు. వాళ్ళల్లో ఇద్దరు పేరాసగల స్వార్థపరులు. అయితే అతని మూడో కూతురు మనసు ప్రేమతో నిండి ఉంటుంది. ఓ రోజు తండ్రికి ఒక విషయం తెలిసింది. అతని కొన్ని ఓడలు తుఫాను వల్ల సముద్రంలో మునిగిపోయాయి. అతను పూర్తిగా నష్టపోయాడు, ప్రస్తుతం ఉంటున్న ఇల్లు తప్ప. పేరాసగల ఇద్దరు అమ్మాయిలు ఈ విషయం విని కంగారు పడ్డారు. ఆ రోజంతా కూర్చుని నోటికి వచ్చినట్టుగా మాట్లాడసాగారు. ఇంట్లో పనంతా బ్యూటీనే చేస్తోంది. కొద్ది సమయం తర్వాత తండ్రికి తెలిసింది ఒక నావ సముద్ర తీరానికి చేరింది అని. అక్కడికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. వెళ్లే ముందు తన కూతుళ్ళని అడిగాడు.
మీ ముగ్గురి కోసం ఏం తీసుకురావాలి నేను?
డ్రెస్, షూస్, నెక్లెస్ ఇంకా బ్రేస్లెట్.
మరి నీవు beauty, ఏదో ఒకటి అడుగు.
ఒక్క గులాబీ పువ్వు చాలు నాన్నా. తండ్రి ఒక సుదీర్ఘ ప్రయాణం సాగించి ఆ ఓడని చేరుకున్నాడు. అందులో సామాన్ లేదు. ఆ ఓడ కూడా ఎందుకు పనికిరాదు. ఉదాసీనంగా అలసిపోయి ఇంటికి బయలుదేరాడు. చీకటి పడుతుండగా ఒక అడవిని చేరుకున్నాడు. నిశాచరంగా ఉంది, పైగా చలి, మంచు కూడా కురుస్తోంది. ఎన్నో గంటలు ప్రయాణించాడు మంచులో. చివరికి ఒకచోట ఒక క్యాసల్ కనిపించింది. అందులో లైట్లు వెలుగుతున్నాయి. సాయం కోరడానికి లోపలికి వెళ్ళాడు. వింతగా ఉంది ఆ క్యాసల్. అన్ని వైపులా లైట్లు వెలుగుతున్నాయి. డైనింగ్ టేబుల్పై భోజనం కూడా ఉంది. చిమ్నీ కూడా వెలుగుతోంది. కానీ ఒక్క మనిషి కూడా కనిపించలేదు. అతను పిలిచాడు, కానీ జవాబు మాత్రం లేదు. ఎంతసేపు ఆగగలడు? ఆకలి వేసింది. అతను భోజనం తిన్నాడు. ఒక అందమైన మంచంపై నిద్రపోయాడు. ఉదయం నిద్రలేవగానే వేసుకోవడానికి కొత్త బట్టలు కనిపించాయి. కిందకి వెడితే రుచికరమైన బ్రేక్ఫాస్ట్ సిద్ధంగా ఉంది.
ఇది ఖచ్చితంగా ఒక దేవకన్య భవనమై ఉంటుంది. లేకపోతే ఎవరెందుకు చేస్తారు ఇంత సహాయం? ఆవిడ కలిస్తే కృతజ్ఞతలు చెప్తాను.
క్యాసల్ నుండి బయటికి రాగానే అతనికి గార్డెన్లో గులాబీ కనిపించింది. అతను అనుకున్నాడు, తన ఇద్దరు కూతుళ్లకు ఏమీ తీసుకెళ్ళలేకపోతున్నాను, కనీసం beauty కోసమైనా ఏదైనా తీసుకెడతాను. ఒక గులాబీని కోయగానే భూమి కంపించింది, గాలి వేగం పెరిగింది. చెట్ల మధ్య నుండి ఒక పెద్ద రాక్షసుడు బయటికి వచ్చాడు. అతన్ని చూడగానే తండ్రి తల తిరిగిపోయింది.
నేను నీకు భోజనం పెట్టాను, గుడ్డలిచ్చాను, ఉండడానికి స్థలం ఇచ్చాను. నీవేమో నా తోటలో పువ్వులు కోస్తావు. ఇదే నా పద్ధతి?
తండ్రి అతనికి సారీ చెబుతూ ఒక గులాబీ తన కూతురి కోసం తీసుకెళ్ళదలచానని చెప్పాడు.
నీవు చేసిన తప్పుకు నీకు శిక్ష పడుద్ది. నన్ను క్షమించండి. నిన్ను క్షమించాలంటే ఒక షరతు ఒప్పుకోవాలా?
బీస్టు ఇలా చెప్పాడు,
నీకు ముగ్గురు కూతుళ్ళున్నారు. వాళ్ల నుండి ఒక్కరు నాతో ఉండడానికి సిద్ధపడితే నేను నిన్ను బతకనిస్తాను.
మనసు నిండా బాధతో తండ్రి ఇంటివైపు ప్రయాణం సాగించాడు. ఇంటికి చేరగానే స్వార్థపరులైన ఇద్దరు కూతుళ్ళు తండ్రి చెప్పిన కథని విన్నారు. కానీ బీస్ట్ షరతుని విన్నట్టుగానే ఉన్నారు. beauty వారికి భిన్నంగా ఉంది. నాన్నా, మీరు ఒప్పుకుంటే నేను బీస్ట్ దగ్గరికి వెళ్తాను. స్వార్థపరులైన ఇద్దరక్కలు సంతోషించారు. ఎందుకంటే వాళ్ళకి అనిపించింది తప్పందా బ్యూటీదే అని. ఉదాసీనంగా తప్పక తండ్రి బ్యూటీని తీసుకుని క్యాసల్కు బయలుదేరాడు. అక్కడికి వెళ్ళగానే చూస్తే అన్నీ మునుపటిలాగానే ఉన్నాయి. టేబుల్పై భోజనం ఉంది, కానీ ఎవరూ కనిపించలేదు. ఆయన తినడం మొదలుపెట్టాడు. బీస్ట్ అక్కడికి వచ్చాడు. అతన్ని చూడగానే beauty కంగారు పడింది. ఎందుకంటే తండ్రి చెప్పినట్టుగానే బీస్ట్ చాలా భయంకరంగా ఉన్నాడు. బీస్ట్ ఎంతో వినయంగా అడిగాడు,
నీవిక్కడికి ఇష్టపడే వచ్చావా? అయితే మీ నాన్న రేపు ఇక్కడి నుండి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఎప్పటికి తిరిగి రాడు.
beauty మర్నాడు ఉదయం లేవగానే తండ్రి వెళ్ళిపోయాడు. గొప్ప బ్రేక్ఫాస్ట్ ఆమె కోసం సిద్ధంగా ఉంది.
ఆమె కొద్దిసేపు గార్డెన్లో తిరిగింది. గులాబీలు చూడగానే ఆమె ఉదాసీనంగా అయిపోయింది. తర్వాత క్యాసల్ లోపలికి వెళ్ళింది. ఓ తలుపు గులాబీలతో నిండి ఉంది. ఆమెకి అర్థం కాలేదు. లోపలికి వెళ్ళింది. ఎంతో అందంగా ఆ గది అలంకరించబడి ఉంది. అందులో పుస్తకాలు, పూలు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఆమెకు అనిపించింది, ఆ గది ఇంత అందంగా అలంకరించిన వ్యక్తి ఎవరినీ గాయపరచడు అని. అప్పుడు ఆమె ఒక పుస్తకాన్ని తెరిచింది. దానిలో గోల్డెన్ లెటర్స్లో రాసి ఉంది, మేడం, ఏదైనా కోరుకోండి, చేస్తాను. ఇప్పుడు నాన్నని చూస్తే ఎంత బావుండో. అలా beauty అనగానే ఒక అద్దంలో ఆమెకి తండ్రి కనిపించాడు. beauty ఎంతో ఆనందించింది. ఆమె తండ్రి ఆమెకి ఎదురుగా ఉన్నాడు. ఆ రాత్రి డిన్నర్ చేస్తుండగా బీస్ట్ కూడా వచ్చాడు.
beauty, నేను నిన్ను చూడొచ్చా?
ఈ క్యాసెల్ మీ సొంతం, నన్నెందుకు అడుగుతున్నారు?
లేదు, ఇదంతా నీదే. నీవనుకుంటే వెంటనే నేనే వెళ్ళిపోతాను ఇక్కడి నుండి.
బ్యూటీకి ఎంతో ఆశ్చర్యంగా అనిపించింది.
ఒకటి అడుగుతాను, నేను నిజంగానే ఎంత అందవికారంగా ఉన్నానా?
ఆమెకి అర్థం కాలేదు ఏం చెప్పాలి అన్నది. తల ఊపి అవునని చెప్పింది.
అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఈసారి కాస్త కఠోరంగా చెప్పింది, లేదు. బీస్ట్ వెనక్కి వెళ్ళిపోయాడు, ఉదాసీనంగా, ఒంటరిగా. ప్రతిరోజు డిన్నర్ చేసేటప్పుడు బీస్ట్ బ్యూటీని కలిసేవాడు. చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు కూడా. అలా ఎన్నో రోజులు గడిచిపోయాయి. బ్యూటీకి బీస్ట్ అలవాటైపోయాడు. ఇతను అందంగా ఉంటే బావుండేది. మరికొన్ని నెలలు పూర్తయిపోయాయి. ఇప్పుడు బ్యూటీకి బీస్ట్ అంటే ఎలాంటి భయమూ లేదు. నిజానికి అతను ఆమెకి నచ్చసాగాడు. ఓ రోజు అద్దంలో తన తండ్రి అనారోగ్యంతో ఉన్నట్టుగా కనిపించాడు. ఆమె బీస్ట్ దగ్గరికి వెళ్ళింది. ఇంటికి వెడతానని అడిగింది. ఎందుకంటే తండ్రిని దగ్గరుండి చూసుకోవాలని అనుకుంది.
ఖచ్చితంగా వెళ్ళొచ్చు, కానీ నీవు తిరిగి రాకపోతే నేను బాధతో చనిపోతానేమో.
నేను ఒక్క వారంలో వెనక్కి వచ్చేస్తాను.
బీస్ట్ beauty కి ఒక ఉంగరాన్ని ఇచ్చాడు. దాన్ని ఆమె నిద్రపోతుండగా తీసేస్తే తిన్నగా క్యాసిల్ లోపలికి వస్తుంది అని. మర్నాడు ఉదయం ఆమె తండ్రి ఇంట్లో ఉంది. తన పాత మంచంపై నుండి లేచింది. తండ్రిని చూసి చాలా సంతోషించింది. తండ్రి సగం అనారోగ్యం beauty ని చూడగానే తగ్గింది. మధ్యాహ్నం కాగానే beauty పెళ్ళైన అక్కలు తండ్రిని కలవడానికి వచ్చారు. ఇంట్లో beauty ని చూసి చాలా కోపం వచ్చింది. ఆమెని కొత్త సమస్యల్లో పడేయాలని చూశారు. ఆమెని ఇక్కడ మరో వారం ఉండేలా చేద్దామనుకున్నారు. బీస్ట్కు కోపం వస్తే ఆమెని చంపేస్తాడు. ఇద్దరు అక్కలు beauty దగ్గరికి వెళ్ళి ఏడవసాగారు. వేరువేరుగా ఉండాలని లేదని చెప్పారు. beauty అనుకుంది ఇంకో వారం అక్కడే ఉండాలి అని. కొద్ది రోజుల్లోనే beauty కి బీస్ట్ గుర్తుకు రాసాగాడు. ఓ రోజు కలలో బీస్ట్ తన గార్డెన్లో పడి ఉండటాన్ని చూసింది. ఆమె కంగారు పడుతూ లేచింది. నేను ఎంత స్వార్థపరురాలిని! ఆమె అదే సమయంలో ఉంగరాన్ని తీసేసింది. ఇక ఆ మర్నాడు బీస్ట్ క్యాసెల్లో లేచింది. రోజంతా బీస్ట్ గురించి ఎదురుచూసింది. కానీ అతని గురించి ఏమీ తెలియలేదు. ఎన్నో గంటలు ఎదురుచూసింది. కానీ బీస్ట్ నుండి ఏ కబురు లేదు. ఉన్నట్టుండి ఆమె గార్డెన్కు వెళ్ళింది. బీస్ట్ అక్కడ పడి ఉన్నాడు, అచ్చు కలలో చూసినట్టుగానే. beauty పరిగెత్తి అతని దగ్గరికి వెళ్ళింది. అతని హత్తుకుంది. బీస్ట్ గుండె కొట్టుకుంటోంది. అతను ఎంతో కష్టం మీద కళ్ళు తెరిచాడు. ఇలా అన్నాడు,
అసలు నీ వస్తావని అనుకోలేదు నేను. అందుకే తిండి మానేసి చావడానికి సిద్ధమైపోయాను.
నువ్వంటే నాకిష్టం. నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటావా? అదే క్షణాన ఏదో మాయ జరిగింది. క్యాసల్ అందాలు రెట్టింపు అయ్యాయి. beauty మెరుస్తున్న కళ్ళతో నాలుగు వైపులా చూసి బీస్ట్ని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ యవ్వనంతో ఉన్న అందమైన రాజకుమారుడున్నాడు. అతన్ని చూడగానే beauty కి ఏడుపొచ్చేసింది. మీరు ఎవరు? బీస్ట్ ఇక్కడ ఉండాలి, ఏమయ్యాడు? రాజకుమారుడు ఆమెకి ఇలా చెప్పాడు.
నేనే ఆ మృగాన్ని. ఒక రాక్షసి నన్ను మంత్రశక్తితో ఆ మృగాన్ని తయారు చేసింది. నీవు నన్ను పెళ్లి చేసుకుంటా అని అనకుండా ఉంటే జీవితాంతం అలాగే ఒక మృగంగా బతికేవాణ్ణి.
beauty ఇది విని చాలా సంతోషించింది. మంచి మనసున్న అసలైన ప్రేమ ఆమెకు లభించింది. beauty రాజకుమారుడు వివాహం చేసుకున్నారు. ఎప్పటికీ సంతోషంగా జీవించారు.